యూ ఆర్ అండ్ ద అరెస్ట్ మీకు పగలు రాత్రి తేడా తెలియడం లేదు ఓ సిప్పిచ్చి నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి వద్దండి ప్లీజ్ వద్దానుకే ప్లీజ్ టైం అయిపోతుందండి పర్వాలేదులే అక్కడ ఇక్కడ నేనే కదా నీ నీకుని నాన్నా నీ కోడలు మూడెలా ఉంది చాలా బ్యాడ్ గా ఉంది దాహం వేస్తుంది కాసిన మంచి తీసుకుని తాగు నీ చేత్తో కాస్త పెట్టుకో ఎందుకులే ఒకేసారి చేద్దాం వంటేం చేసావు వంటేం చేస్తాం తింటాం బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం ఆహా పతివ్రత అంటే నువ్వేనే నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు వైఫా మజక షట్ ఇది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకునావ్ అదే ఇంకో పెళ్ళాం అయితేనా మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా చి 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 ఇంకోటి పెళ్ళాం అనొయి ఇంకో పెళ్ళాం అనేసా ఏంట్రా కోపమా కాదు అయితే నేను తీర్చేస్తాదా తన ముట్టుకోకండి అయ్యో ఏ거든요 ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా ఏదో ఒకటి సజ్జ చెప్పొచ్చుగా అక్కడికి మీరేదో ఏదో అయినట్టు నేను చావుటనేనట్టు అంటే చట్టానికి ధర్మానికి కొం అదేంటి కింద పడుకున్నా చట్టానికి ధర్మానికి విలువ కదా మీరు సిఐ గారు మేము ఎస్ఐలం మీరు పైనుండాలి పైన అది బయట చెప్పే డైలాగు భార్యా బిడ్డల బాధ్యత గొప్పది కాదుగా ఇది ఇంట్లో చెప్పే డైలాగ్ పడగొట్టి పని గడుపుకునే మగ మాటలు మాట్లాడకండి మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు ఎందుకు ఏడుస్తావు ఇప్పుడు ఏమైందని నేను ఏడుస్తాను

Yes? ఏమైంది ఎవరో మందు పాత్ర పెట్టి పోలీస్ వ్యాన్ పేల్ చేశారు అందులో మనుషులు పాపం అంతా కాలిపోయారు ఎవరు బతకలేదు అర్చనా రెండేళ్లు పైన వాళ్ళు నీకు దూరమై ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేరా నువ్వు మళ్ళీ మామూలు మనిషి కావాలి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి నాన్నా అవునరా మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేను నిద్రాహారాలు మానేసి ఇలా కుమిలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా నిన్న అర్చని మర్చిపోమని చెప్పడం లేదు బాబు అర్చనికి దూరమైన బాధని మర్చిపోమంటున్నావు నా బిడ్డ ఎలాగో పోయింది కనీసం నువ్వైనా సుఖపడు ఈ మాట అత్తగా కాదు బాబు చెప్తున్నాను నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను నీకు చనిపోయిన భార్య ఒకరితే కాదురా బతుకున్న తండ్రి కూడా ఉన్నాడు నేను ఓ భార్యకి భర్త లేరా భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను కానీ తల్లి లేని వాడివి తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతుకున్నాను రా దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడు అలవాటు పడ్డాను నువ్వు నాలా కాకూడదు ఈ వంశ నీతుని అంతరించి పోకూడదు నీకు తోడు ఈ ఇంటికి ఆడు నీకు కావాలరా చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో లేదంటే చెప్పు ఏ దగ్గరికి ఎంతో తలబిడి చేస్తారు కాదనకు బాబు మీకోసం కాకపోయినా మా కోసమేనా ఈ పెళ్లి చేసుకోండి సార్ మీరు పెళ్లి చేసుకుంటే పైనున్న అమ్మగారు కూడా సంతోషిస్తారు సరే మీ ఇష్టం

నా కాబోయే భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అంటే బాణాలు నామాలు గెటప్ లో కాదు బుద్ధిలో రాముడు లాంటి వాడే ఉండాలి లాంటి వాడేంటమ్మా శ్రీరామచంద్రుడే అనుకో రాముడైనా సూర్పడకను చూసాడేమో కానీ మావాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ ఫేస్ చూడు కట్నం పైసా ఆడకూడదు మా సీఏ గారికి బోల్డ్ అంత ఉంది కాకపోతే మా వాడికి ఇది వరకే పెళ్ళైందా అబ్బాయి లేదమ్మా ఇదే మొదటి పెళ్ళి ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకున్నా అంట ఏదైనా ప్రాబ్లమా కాదు అమ్మాయిని నచ్చగా నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాంట నువ్వు గనక ఓకే అంటే నాకు ఓకే అదేంటనే అబ్బాయికి రెండో పెళ్లి అమ్మాయికి చెప్పలేదే చెప్తే ఒప్పుకోదని అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా ఉద్యమాలని విప్పల వాళ్ళని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు రాక రాక మీ సంబంధం వచ్చింది రైటే కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయి అంటే మోసం చేసి చేయటం ఇందులో మోసం ఏముంది ఇది ఏమన్నా మొదటి భార్య బిడ్డలను పెంచాలా ఆ భార్యతో భర్తను పంచుకోవాలా అది కాదండి అమ్మాయి బాగా ఫాస్ట్ ఒక పెళ్లిలో చూసాం తర్వాత ఏదైనా గొడవ చేస్తే అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది ఆయన చెప్తున్నప్పుడు మనకేంటే మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగుడు దొరకడు కాదనకండి సరే మీ నా ఇష్టం సరే అమ్మాయికి అన్ని చెప్పారా అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే కాదు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేసి ఏమంది చాలా బాధపడింది జాలి పడింది నిన్నీ చేసుకోవాలని ఆశపడింది నువ్వు కూడా ఊ అన్నావంటే సరే అదేంటండి అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచాం అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు దారికి పోతే అసలు పెళ్లి గుర్తుంటాడయ్యా తర్వాత అయినా తెలుస్తుంది కదండి ఆ పిల్ల బాబు చెప్పాడుగా మూడు మూడు బడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని అతీ పని చేస్తాడు చేస్తాడు పెళ్లి చేసేసి వెంటనే పంపించేద్దాం ఇలా కూర్చోండి సార్